తిరుమల శ్రీవారిని సినీ నటుడు పోసాని కృష్ణమురళి దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో ఆయన స్వామివారి సేవలో పాల్గొన్నారు. వీరికి ఆలయ ఉన్నతాధికారులు దగ్గర ఉండి దర్శన ఏర్పాట్లను చేశారు. దర్శనానంతరం రంగనాయక మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలకగా అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఎందుకంటే మనమేం మాట్లాడుకుంటామో వాళ్ళ యొక్క మాటలు అది ఒక దివ్యమైనటువంటి విచారం. వాళ్ళు మాట్లాడుకుంటుంది ఏదో పండు గురించో కాయ గురించో తిండి గురించో కాదు, ఒక అత్యద్భుతమైనటువంటి విచారం. ఆ విధంగా ఉన్నటువంటి ఆ చిలుకలు ఏమి మాట్లాడుకున్నాయి? ఎందుకంటే మనమేం మాట్లాడుకుంటామో వాళ్ళ యొక్క మాటలు అది ఒక దివ్యమైనటువంటి విచారం. వాళ్ళు మాట్లాడుకుంటుంది ఏదో పండు గురించో కాయ గురించో తిండి గురించో కాదు, ఒక అత్యద్భుతమైనటువంటి విచారం. గూడు అంటే పక్షి యొక్క గూడు, దాంట్లో మొత్తం ఆ విధంగా ఉన్నటువంటి ఆ చిలుకలు ఏమి మాట్లాడుకున్నాయి?
ఇంకా తండ్రి కంటే గొప్పవాడు అవ్వాలని కోరుకుంటాను. తండ్రి మంచివాడు డిసప్పాయింట్ అవుతాడు. అన్న అంతా బాగా జరిగింది. ఎన్నిసార్లు తిరుపతి వచ్చానో గుర్తులేదు, చాలాసార్లు చిన్నప్పటి నుంచి. నేను 10th class pass అయితే ఫస్ట్ టైం మా మేనమామ తీసుకొచ్చాడు ఇక్కడికి. కొరటాల శివ ఉన్నాడు కదా మా మేనల్లుడు, వాడి నాన్నగారు కొరటాల మోహన్ రావు మా మేనమామ. ఆయన ఫస్ట్ టైం తిరుపతి తీసుకొచ్చి ఇదే కోనేరులో ఆ జుట్టు తీయించాక ఇక్కడే నీళ్ళలో ముంచి నన్ను ఇక్కడ దీవెన తీసుకొని తీసుకెళ్ళాడు. మా మేనమామ దీవెనలో ఈ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి ఈరోజు ఇన్నేళ్ళు 30-40 ఏళ్ళ దాకా దగ్గర దగ్గర సినిమా ఇండస్ట్రీలో ఆ స్వామివారి దయ, ప్రేక్షకుల దయ, పరిశ్రమ దయ, సంతోషంగా ఉన్నా.
ఏ ఒక సినిమా టికెట్లు ఎక్కువ విషయం కాదు, ఏ విషయమైనా ఏదో ప్రతిపక్షాలు మాట్లాడినా మరొకటి మాట్లాడినా నాలాంటి వాడు మాట్లాడినా Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్క మాట చెప్తా, ఒకే మాట, ఇక దానికి ఇక రెండో క్వశ్చన్ అయ్యొద్దు.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu రాజకీయాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.